అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 5వ శ్లోకం. హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మాతం. భావము: హే మాత, ప్రణామం చేసిన జనులకు సౌభాగ్యాన్ని కలిగించే దానవై నిన్ను ఆరాధించి పూర్వం శ్రీహరి స్త్రీగా మారి మోహిని రూపం దాల్చి త్రిపురాసుర సంహారకుడైన శివుని సైతం కలవరపరిచే మోహింపజేయు గలిగాడు. మన్మధుడు కూడా నిన్ను ఉపాసించి రతీదేవి కన్నులకు మాత్రమే కనిపించగల ఇంపైన రూపంతో మహామునులను సైతం మోహపరచగలుగుతున్నాడు. విష్ణువు ఉపాసించిన హది విద్య, మన్మధుడు ఉపాసించిన ఖాది విద్య అనే రెండు శ్రీ విద్యా స్వరూపాలు ఈ శ్లోకంలో దాగి ఉన్నాయి. పరమేశ్వరుని అనుగ్రహం పొందాలన్నా, లోకంలో దేనిని సాధించాలి అన్నా నీ ఆరాధనే ఆధారం అని భావము. జై శ్రీమాత.